ఏంటి బావా అలా ఫోన్ చూసి కూర్చున్నావు?
ఏం చెప్పాలి బావా, మన సిరిసిల్ల విశాల్ షాపింగ్ మాల్లో మొన్ననే ఆఫర్ పెట్టారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆఫర్ అంట. ఈ నెల పదిహేడో తారీఖు వెళ్ళి ముప్పై ఒకటో తారీఖు వరకు పదిహేను రోజులు ఆఫర్ అంట.
ఇవ్వండి, సిరిసిల్ల విశాల షాపింగ్ మాల్లో కొత్త ఆఫర్ వచ్చిందంట.
మొన్ననే కదా ఆఫర్లో చీరలు తీసుకున్నావు.
అవునండి ఇప్పుడు జోడీ ఆఫర్ వచ్చింది మాతో పాటు మీకు కూడా ఆఫర్ ఉంది అదే జోడీ ఆఫర్
అవునా చెల్లెమ్మ మీ వదిన తీసుకొని ఇప్పుడే వస్తా పోదాం పదండి.
ఓకే వెళ్దాం పదండి మన సిరిసిల్ల విశాల షాపింగ్ మాల్ కి. ఆ, ఏవండి, మా ఫ్రెండ్ హసీనాకి రంజాన్ వస్తుంది కదా, ఒక మంచి శారీ తీసుకోవాలి. అది కూడా ఇక్కడే తీసుకుందామా? ఒక మంచి ఫ్యాన్సీ శారీ చూపించారా? వావ్, ఇదిగోండి. ఇన్ని రోజుల నుంచి మీకు మాత్రం ఆఫర్స్, మీకు మాత్రం ఆఫర్స్ అని అన్నారు కదా, ఇప్పుడు చూడండి, మా వల్ల మీకు కూడా ఆఫర్స్ వచ్చాయి. అది మన సిరిసిల్ల విశాల షాపింగ్ మాల్ వల్ల స్పెషాలిటీ.
అంతేగా అంతేగా.
ఇంకెందుకండి ఆలస్యం? Grand collections and great discount సరికొత్త డిజైన్స్ ప్రతిరోజు కొత్త స్టాక్ మీ shopping లవర్స్ కి పర్మనెంట్ అడ్రస్ మన సిరిసిల్ల విశాల షాపింగ్ మాల్ విచ్చేయండి త్వరపడండి జోడీ ఆఫర్ ని మీ సొంతం చేసుకోండి.